లీడర్ ఉన్నాడా? ఎవరైనా లీడర్ ఉన్నాడా?
ఎస్పీలు సిపిలు చెప్పడానికండి. ఒకరు కూడా రాలా? చెప్పలేరు ఎవరు? మా పిల్లకాయలు ఉంటారా?
సావధాన్. విశ్రమ్. సావధాన్.
చప్పట్లు కొట్టకూడదు, సెల్యూట్ అంటారు, సెల్యూట్ చేయండి.
ముగ్గురు పైకండి పంపండి.
పైకి రావాలి సార్, ఇంకా
జెండా పైకండి పంపండి.
కొంచెం లాగు ముందుకు,
ఇంకా ఇంకా
ఇంకా కొంచెం పని.
Salute.
Jana Gana.
National anthem start.
National anthem start.
Bharat
Down.
మా ప్రతి సంవత్సరం మనం ఆగస్టు 15, జనవరి 26 చేసుకుంటూ ఉంటాం కదా. ఆగస్టు 15కి జనవరి 26కి మీకు తేడా ఏందో తెలుసా? ఎందుకు చేసుకుంటామని తెలుసా? ఏమా
స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన రాజ్యాంగం.
స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రానికి రాజ్యాంగానికి తేడా ఏంది ఏమా?
కాన్స్టిట్యూషన్ మనం దేశాన్ని ఎలా.
ప్రతి ఆగస్టు 15కి జనవరి 26కి మనం ఫ్లాగ్ హాయిస్ట్ చేస్తాం కదా.
ఎవరు
దానికి తేడా ఏంది అంటే చిన్న విషయం, ఒకే ఒక ముక్క. ఆగస్టు 15 అనేది మనకి బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వాళ్ళు అప్పుడు దాకా వాళ్ళు పరిపాలించే వాళ్ళు మన దేశానికి మీరే మీ దేశాన్ని మీరే పరిపాలించండి, ఇక్కడ ఉన్న వాళ్ళే పరిపాలించండి అని వాళ్ళు మనకి స్వాతంత్రం ఇచ్చేసి వాళ్ళు మన రాజ్యాధికారాన్ని మనకు అప్పచెప్పి వాళ్ళు వెళ్ళిపోయారన్నమాట. తర్వాత రాజ్యాధికారాన్ని అప్పచెప్పారే కానీ ఈ రాజ్యాధికారాన్ని ఏ విధంగా మనం ముందలకు తీసుకెళ్ళాలి, ఎట్లా ఈ రాజ్యాన్ని ఏ విధంగా పరిపాలించేది అనే దాన్ని రాజ్యాంగం అంటారన్నమాట. ఆ రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన సారథ్యంలో రాశారన్నమాట. అర్థమైందా? అది 1950 జనవరి 26వ తారీఖు ఆ రోజుకి నుంచి అమల్లోకి వచ్చింది. అర్థమైందా? అది మన రాజ్యాంగం అన్నప్పుడు మనకి ఈ హక్కులు కానీ, ఇప్పుడు ఈ ప్రాథమిక హక్కులు కానీ, ఈ ఆర్థిక సూత్రాలు కానీ, సుప్రీంకోర్టు కానీ, ప్రధానమంత్రి కానీ, లేకపోతే సీఎం కానీ ఏ విధంగా ఉండాలి, ఎవరి అధికారాలు ఏ విధంగా ఉండాలి, ప్రజలు ఏ విధంగా ఉండాలి అనే దాన్ని ఈ రాజ్యాంగం అనేది సూచించిందనమాట. అందులో భాగంగానే మనం ఈ చేస్తూ ఉన్నాం. అంటే దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ప్రాథమిక హక్కులు అనేది మెయిన్ ఇంపార్టెంట్. ప్రాథమిక హక్కులు అనేది అంటే ఏంటంటే వ్యక్తిగత స్వేచ్ఛ ఫస్ట్ ఆఫ్ ఆల్. చట్టం ద్వారా తప్పితే ఏ వ్యక్తిని కూడా చట్టం ద్వారానే శిక్షించాలి. చట్టం ద్వారానే ఏదైనా మరణ శిక్ష వేయాలన్నా కూడా, ఎవరినైనా ప్రాణం తీయాలంటే, ఈ భారతదేశంలో ఎవరిదైనా ప్రాణం ఎవరైనా తీయాలంటే అది చట్టపూర్వకంగా చట్టం ద్వారానే తీయాలి. అంటే అది కోర్టు ద్వారా, కోర్టులో అతని నేరోపయోగం అయిపోయిన తర్వాత ఆ విధంగానే తీయాలనేది ప్రాథమిక హక్కుల్లో ముఖ్యమైన. అంటే వ్యక్తి యొక్క స్వేచ్ఛకి, వ్యక్తి యొక్క జీవించే హక్కు అంటారు దాన్ని.
ఈ రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కుల్లో, ప్రాథమిక హక్కుల్లో ముఖ్యమైన హక్కు ఏంటంటే జీవించే హక్కు. ప్రతి వ్యక్తి జీవించే హక్కు ఉందన్నమాట మనకి. ఇవన్నీ కూడా రాజ్యాంగంలో మనకి పొందుపరిచారు. ఆ పొందుపరిచిన రాజ్యాంగ హక్కులను మనం ఈరోజు హ్యాపీగా చక్కగా అనుభవిస్తూ ఉన్నాం. అందువల్ల మనం ప్రతి సంవత్సరం 1900 జనవరి 26వ తారీఖున ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చింది కాబట్టి మనం అందరం ఈ యొక్క సెలబ్రేషన్ అనేది చేసుకుంటూ ఉన్నాం. అర్థమైందా? అది మనకి ఆగస్టు 15 మనకేమంటే ఆ రోజు రాజ్యాధికారాన్ని మనకి అప్పచెప్పి బ్రిటిష్ వారు వెళ్ళిపోయారు. అయ్యా మీరు మిమ్మల్ని మీరే పరిపాలించుకోండి, మేము ఇప్పుడు దాకా పరిపాలించాము, మీకు మీ యొక్క స్వతంత్ర హక్కు, మీకు స్వతంత్ర ఆకాంక్ష, మీ రాజ్యాన్ని మీరే పరిపాలించండి అని అప్పుడు వాళ్ళు మనకి అప్పచెప్పి మన యొక్క ఏది స్వతంత్ర సమరయోధులు అంటారు కదా, మన గాంధీ వీళ్ళందరూ, నెహ్రూ, గాంధీ వీళ్ళందరూ, వాళ్ళందరూ పోరాటంతో వాళ్ళు ఇంక మేము పరిపాలించలేము, మీరంతా కూడా మీకే మీరు మిమ్మల్ని మీరే పరిపాలించుకోండి అని అప్పుడు వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయిన దాన్ని ఆగస్టు 15 అంటారు. ఆగస్టు 15 1940లో చేశారు. అది దానికి దీనికి ఇదే అన్నమాట తేడా. ఇది ఒక చిన్నది విషయం మీకు తెలియజేయాలని తెలియజేశాం. Thank you.
Happy
Thank you.
Happy.